Hello guys, welcome. So మనం లాస్ట్ వీడియోలో జేఓకి సంబంధించినటువంటి వీడియోని అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో అందులో చాలా వరకు మనకి కాల్స్ కూడా రావడం జరిగింది, మెసేజ్ కూడా రావడం జరిగింది. సో అందులో చెప్పినట్టు మనం బ్యాచ్ ఎప్పుడు ఫామ్ చేస్తాం అనేది కూడా మీకు వెల్ డీటెయిల్గా అందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో చాలామంది స్టూడెంట్స్ కొన్ని డౌట్స్ కూడా అడిగారు. సో వాటన్నిటిని ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చెప్తాను. అండ్ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కూడా మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. బ్యాచ్ ఏ విధంగా ఉండబోతుందో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఒకసారి గమనిస్తే మనకి నేను అలా చెప్పినట్టు సో జూలై 28 నుంచి, ఓకే, జూలై 28 నుంచి మనకి JAO batch అనేది స్టార్ట్ అవుతుంది, జూలై 28 ఈవినింగ్ టైంలో. ఓకే, సో మీరు అంటే మండే అనమాట, రేపటి నుంచి జూలై 28 నుంచి మనకి JAO batch అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ బ్యాచెస్లో మనకి ఏ విధంగా ఉంటాయంటే, సో మెంటర్షిప్ ప్రోగ్రామ్గా దీన్ని మనం తీసుకున్నాం. So PDF notes with high quality. So మన క్లాస్ ఏదైతే చెప్తామో ఆ నోట్స్ని మీకు పీడిఎఫ్లో ఏ రోజు ఆ రోజు గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు లైవ్ క్లాసెస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా లైవ్ మిస్ అవుతే అదే క్లాసెస్ మళ్ళీ రికార్డెడ్ రూపంలో మనకి యాప్లో కూడా ఉండడం జరుగుతుంది. So recorded class of each live and test series with explanation. ఓకేనా? సో మనకి last so topic wise test కానీ మొత్తం syllabus అయిపోయాక కొన్ని టెస్ట్లు కండక్ట్ చేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అది కూడా నేనే చేస్తాను. సో మనకి చెప్పినట్టు రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్. సో ఈ వాళ్ళ అంటే టుడే ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, సో యాక్చువల్ అయితే ఫీ వచ్చేసి మనకి 6,000 అండి. ఓకేనా? 6,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. సో ఎవరైతే ఈ రోజు వరకు జాయిన్ అవుతారో, అంటే ఈరోజు లాస్ట్ డేట్, సో వాళ్ళకి ఫీజులో మినహాయింపు 3,300. సో చాలామంది ఆల్రెడీ జాయిన్ అవుతున్నారు, బ్యాచ్ ఫామ్ అయిపోయింది. సో ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే, so today is the last date for this offer. ఓకేనా? ఈ రోజు అయితే ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళ ఫీజు 3,300గా చూద్దాం. So offer 2 days only, already నిన్న అయిపోయింది. సో ఈ రోజుతో మనకి లాస్ట్ ఉంటుంది. సో వ్యాలిడిటీ వచ్చేసి మనకి 1 year, validity 1 year వరకు ఉంటుంది. సో మనకి నోటిఫికేషన్ అనేది కూడా తొందరలోనే ఉంది. సో ఫస్ట్ నోటిఫికేషన్ ఏదైనా వస్తుందంటే మనకి సో ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి అందులో JAOs అనేది ఖచ్చితంగా వస్తాయి. 3 మంత్స్లో మనకి, సో లాస్ట్ వీడియో ఏమంటే 3 మంత్స్లో వస్తుందని చెప్పాను. యాక్చువల్లీ ఏంటంటే 3 మంత్స్లో నోటిఫికేషన్ అనేది ఫిల్ అయిపోతుంది అనమాట. అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా అయిపోతుంది, ఎగ్జామ్ పెట్టడం కానీ రిజల్ట్ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా విత్ ఇన్ the 3 మంత్స్లో ఖచ్చితంగా అయిపోతుంది. ఓకే, సో లాస్ట్ వీడియోలో చాలామంది స్టూడెంట్స్ కొన్ని డౌట్స్ అడిగారు. మనం అందులో మెయిన్గా చూసుకుంటే, ఓకే, సో క్వాలిఫికేషన్ వచ్చేసి, ఓకేనా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి, so junior accounts officers must passes BCom first క్లాస్లో, బీకామ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి, లేదా ఎంకామ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి, లేదా CA ICWA inter from any recognised university in India. ఓకేనా? సో ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఓకేనా? ఏజ్ విషయానికి వస్తే మనకి ఏజ్, సో ఏజ్ వచ్చేసి మనకి 44 ఇయర్స్. ఓకేనా? 44 ఇయర్స్గా ఉంటుంది. సో దాదాపు మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా మీ ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. ఓకేనా, 44 ఇయర్స్. ఇంకా రిలాక్సేషన్ కూడా ఉంటుంది మనకి plus 5 years as per the notification. ఓకేనా, 5 ఇయర్స్ మనకి రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ఎవరైతే బీకామ్ని ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే JAO అనేది ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటాయండి. ఎన్పిడిసిఎల్లో ఉంటుంది, ఎస్పీడిఎస్లో ఉంటుంది, transco అండ్ genco, ఏపీఎస్ఆర్టీసీలో కూడా. ఓకేనా, ఇలా ప్రతి డిపార్ట్మెంట్లో JAO అనేది మనకి ఖచ్చితంగా ఉంటుంది. సో వాటిని tgpsc ద్వారా కూడా ఫిల్ చేయడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మనకి ఫిల్ చేయడం జరుగుతుంది. సో బోర్డు ఏదైనా సరే -syllabus వచ్చే మనకి కామర్సే ఉంటుందండి. ఓకేనా, సో ఆ -syllabus మనకి as per the last notification ప్రకారం ఏ విధంగా ఇచ్చాడంటే ఒకసారి చూస్తే -syllabus జూనియర్ accounts officer. ఓకేనా, first accountancy and advance accounting ఇచ్చాడు. So A and accountancy. So ఇందులో మనకి చాలా చాప్టర్స్ ఉన్నాయి. లైక్ బీఆర్ఎస్, ఇప్పుడు బ్యాంక్ రికన్సిలియేషన్ స్టేట్మెంట్స్ ఉంటుంది, bills of exchanges, life insurance, bank accounts. So ఇవన్నీ కూడా మనకి సెక్షన్ ఏలో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అంటే accountancy and advanced accountancy. Next very important CMA, cost and management accounting. So మనకు తెలుసు డిగ్రీలో మనకి ఇది ఉంటుంది, కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంట్ చాలా హెవీ సబ్జెక్ట్ ఇది, మీకు తెలుసు. చాలామంది ఎక్కువ మంది ఫెయిల్ అయ్యేది ఈ సిఎంఏలోనే ఉంటారు. సో కొంచెం టఫ్గా డీల్ చేయాల్సి ఉంటుంది సిఎంఏ. ఓకేనా, ఎందుకంటే ఇందులో రేషియో అనాలిసిస్ ఉంటుంది, వర్కింగ్. ఇక్కడ రేషియో అనాలిసిస్ దగ్గర చాలా వరకు మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. So funds flow and cash flow ఉంటుంది, ఫినాన్షియల్ స్టేట్మెంట్ అనాలిసిస్. సిఎంఏ అనేది డిగ్రీలో కొంచెం హార్డ్ సబ్జెక్ట్, ఎవరైనా ఎక్కువ ఫెయిల్ అయ్యే సబ్జెక్ట్ అంటే సిఎంఏగా చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆడిటింగ్. ఓకేనా, ఆడిటింగ్ మనకి 20 మార్క్స్. సో ఇక్కడ accountancy and advance accountancy 35 marks ఇచ్చాడు. కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటింగ్ మనకి 25 మార్క్స్గా ఇవ్వడం జరిగింది. సో ఆడిటింగ్ మనకి 20 మార్క్స్. సో ఇక్కడ ఇంగ్లీష్ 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 అని మెన్షన్ చేశాడు. సో చాలా వరకు అడిగారు, సార్ ఎగ్జామ్ ఇంగ్లీష్లో ఉంటుందా తెలుగులో ఉంటుందా? ఇక్కడ లాస్ట్ వరకు అయితే మనకి బైలింగ్వల్లోనే ఎగ్జామ్ రాయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనకి బైలింగ్వల్లో పేపర్ ఇవ్వడం జరిగింది. సో ఇంగ్లీష్లో కాకుండా బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో పేపర్ ఇవ్వడం జరిగింది. మనం టీచింగ్ చేసేటప్పుడు కూడా బైలింగ్వల్గా చేస్తాం, ఇంగ్లీష్లో చేస్తాం అండ్ తెలుగులో చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి section B, general awareness and numerical ability. So ఇక్కడ ఇది 20 మార్క్స్కి ఇవ్వడం జరిగింది. ఓకేనా, మొత్తం 80 మార్క్స్ మన కామర్స్ అండి. ఓకేనా, సో 80% ఆఫ్ the paper అనేది మన సబ్జెక్టే ఫిల్ చేస్తుంది. Next analytic and general awareness, English ఉంది. So related to Telangana cultural movement, కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్. చూడండి ఇన్ని టాపిక్స్ ఉన్నాయి కదా. సో 1 2 3 4 5 అంటే ఈచ్ వన్ ఒక టాపిక్ నుంచి 3 to 4 questions రావచ్చు. ఓకేనా, సెక్షన్ బిలో. సో టోటల్గా 100 మార్క్స్, 80 మార్క్స్ వచ్చేసి కామర్స్, సెక్షన్ బి వచ్చేసి కొంచెం general awareness and numerical ability అంటే రీజనింగ్ కొంచెం అర్థమెటికల్లో ఉండడం జరుగుతుంది. సో మీరు ఎక్కడైతే స్కోర్ అంటే ఈ సెక్షన్ ఏలో ఎక్కువ స్కోర్ ఎవరైతే చేస్తారో వాళ్ళు జాబ్ పొందడానికి చాలా అవకాశాలు ఉంటాయి. సెక్షన్ ఏలో ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా, సో ఇది కూడా మనకి నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే 20 మార్క్స్ కాబట్టి వీటిని కూడా మనం నేర్చుకుంటాం. ఓకేనా, నెక్స్ట్ ఇంకా చూస్తే సో ఈ విధంగా మనకి JAO batch అనేది రేపటి నుంచి లైవ్ ప్లస్ రికార్డింగ్ రూపంలో ఈవినింగ్ 6:30కి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వారు ఈరోజు ఆఫర్తో జాయిన్ అవ్వండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే 8885607060 కాల్ చేసి మీరు మన డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? ఎస్, ఒకవేళ మీకు అంటే లింక్ ఏ విధంగా ఉంటుందంటే ఆల్రెడీ మీకు కింద మెన్షన్ చేసాం. సో టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, TSPSC JAO అని ఉంటుంది. సార్ మళ్ళీ TSPSC ఏంది JAO ఏంటంటే సో బోర్డు కాబట్టి అలా పెట్టాను అంతే. TSPSC JAO అని టెలిగ్రామ్ లింక్ కింద ఉంటుంది. సో అందులో జాయిన్ అవ్వండి. మీకు రేపు సంబంధించినటువంటి క్లాస్ లింక్ అనేది అందులోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో రేపు ఒక్కరోజు అందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ డే నుంచి ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి సపరేట్గా క్లాస్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీక్లీ 5 days class ఉంటుందండి. ఎవరైతే క్లాస్ మిస్ అవుతారో వాళ్ళకి రికార్డెడ్ క్లాస్ అవైలబుల్గా ఉంటాయి. సో టాపిక్ అయినా వెంటనే ఆ టాపిక్ టెస్ట్ విత్ ఎక్స్ప్లెనేషన్. ఓకేనా? సో ఒక టాపిక్ మనకి 1 వీక్ కొట్టచ్చు, కొన్ని 2 వీక్స్ పట్టొచ్చు. సో ఎప్పుడైతే టాపిక్ అయిపోతుందో దానికి సంబంధించినటువంటి కొన్ని బిట్స్ని ప్రిపేర్ చేసి బైలింగ్వల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? So this is all about JAO course. ఓకేనా? ఇంకా ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వారు ఈ రోజుతో లాస్ట్ డేట్, ఆఫర్ ప్రైస్ 3300. రేపటి నుంచి ఖచ్చితంగా 6000 ఛార్జ్ చేస్తారు. ఎందుకంటే సో జేఓని టీచ్ చేయడం అంటే చాలా టఫ్ అండి. ఎక్కడ కూడా మనకి ఎక్కువ టీచ్ చేయరు, ఎందుకంటే కామర్స్ని డీల్ చేయడం అంటే చాలా కష్టం అది. కానీ చాలామందిని మనం చాలా విషయాలలో సాటిస్ఫై చేయాల్సి వస్తుంది. సో అందుకే ఫీజుని 6000 పెట్టినా కానీ సో మన విద్యార్థుల కోసం, ఎందుకంటే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు ఎప్పుడు క్లాస్ చార్జ్ చేస్తారని. సో వాళ్ళ కోసం 3300గా 2 days offer పెట్టడం జరిగింది. ఆల్రెడీ నిన్న అయిపోయింది, ఇవాళ లాస్ట్ డేట్. ఓకే, ఇంకా ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 8885607060 కాల్ చేసి మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? సో రేపు క్లాస్లో మనం జూమ్ లైవ్లో రేపు కలుద్దాం. ఇంకా ఏమైనా సబ్జెక్ట్ విషయంగా డౌట్స్ ఉంటే అక్కడ కూడా మనం చర్చిద్దాం. ఓకేనా? సో thank you అండి, thank you so much.